ఎన్నికల్లో దారుణంగా నేలనాకిపోయిన తర్వాత మతి భ్రమించి బెంగళూరు ప్యాలెస్కు పరిమితమైన సో కాల్డ్ సుద్దపూసరెడ్డికి నెలవారీ అక్రమ మద్యం ముడుపులు సైతం అందకపోయేసరికి ట్రీట్మెంట్ కోసం వాడుతున్న లండన్ మందులు కూడా పెద్దగా ప్రభావం చూపడం లేనట్టు తెలుస్తోంది. పిచ్చి ముదిరి పాకాన పడిన ప్రతిసారీ ఏదో ఒక తలతిక్క టాపిక్తో తాను ప్రెస్మీట్గా భావించే సెట్టింగ్లో తనకు వచ్చినా నచ్చినా రాసిచ్చిన ఏడుపుగొట్టు భజనను తానే చేసుకుని తన పర్ఫార్మెన్స్ నచ్చినవారు అవార్డో గివార్డో ఇచ్చి శాలువా కప్పి సన్మానం చేయాలని అల్లాడిపోతుంటాడు. పునాదులకు పరిమితమైన మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని తాను పూర్తి చేసినట్టు, కుప్పంకి నీరు తానే అందించినట్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ భోగభాగ్యాలు తానే చూసినట్టు, డేటాకి మైండ్ అప్లై చేసి వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ తానే మోసుకొచ్చినట్టు పిచ్చముదిరివాగిన పిచ్చి కూతలను ప్రజలు పట్టించుకోకపోయేసరికి ఆ పిచ్చి కాస్త హై పిచ్కి చేరింది. తాజాగా సోకాల్డ్ సుద్దపూసరెడ్డి పెట్టిన రికార్డ్ ప్రెస్మీట్ సెట్టింగ్లో రాజధాని అమరావతిపై అక్కసు వెళ్లగక్కాడు. నిజానికి రాజధాని అమరావతి చట్టబద్ధత కోసం పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టడానికి ఢిల్లీలో పెద్దల వద్దకు సీఎం చంద్రబాబు వెళ్లి కలిసిన నేపథ్యంలో అమరావతిలో రెండవ దశ భూసమీకరణ జరుగుతున్న సమయం కావడంతో ప్రెస్మీట్ సెట్టింగ్లో అమరావతిని తానే నిర్మించినట్టు నిర్మిస్తున్నట్టు ఫేకు జాకీలు వేసుకుంటాడేమో అని అంతా భావించారు. కాని గుండెమీద గుదిబండగా ఉన్న గతం తాలూకు జ్ఞాపకాల కారణంగా అమరావతి రాజధానే కాదని, రాజ్యాంగంలో అసలు రాజధాని అనేదే లేదని, పాలకుడు ఎక్కడుంటే అదే రాజధాని అని పాత రోతకోతలు రాగమందుకుని గుక్కపెట్టి ఏడుస్తూ గావుకేకలు పెట్టాడు. గుంటూరు విజయవాడ మధ్యలో నీటి సౌకర్యం ఉన్న చోట ముప్పై ఐదు వేల ఎకరాలలో రాజధాని ఉండాలని, ఆ ప్రత్యేకతలన్నీ ఉన్న అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేయడానికి తనకు అభ్యంతరం లేదని అప్పట్లో ప్రకటించిన సోకాల్డ్ భోగాపురం భోగస్ రెడ్డి అధికారంలోకొచ్చాక మూడు రాజధానుల పేరుతో చేసిన విధ్వంసం అందరికీ తెలిసిందే. నిన్న ఏర్పాటు చేసుకున్న ప్రెస్మీట్ సెట్టింగ్లో అసలు ఎందుకు మాట్లాడుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో ఎవ్వరికీ అర్థం కాలేదు. రాజధానికి భూములిచ్చిన రైతులను అసలు రైతులే కాదని, వారి ముఖాలు చూడటానికి కూడా ఇష్టపడక నాడు పరదాలు కట్టుకు తిరిగిన సోకాల్డ్ పరదారెడ్డి నిన్న రైతులు ఇబ్బందులు పడుతున్నారు అంటూ నక్కజిత్తుల ఊలలు ఊదాడు. ఒకవైపు రాజధాని భూములు రైతులవే అంటూనే రాజధాని కడుతుంది నదిగర్భంలో అంటూ తింగరి కూతలు కూశాడు. ఒకడుగు ముందుకేసి రాజధాని అనేది రాజ్యాంగంలోనే లేదని అన్నాడు. మరి అప్పట్లో మూడు రాజధానులు అని ఎలా అన్నాడో చికిత్స చేస్తున్న లండన్ డాక్టర్కే ఎరుక అని కొందరు భావిస్తుంటే, ఇదంతా భోగాపురం ఎయిర్పోర్ట్, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్తో పాటు తాజాగా తిరుమల మద్యం సీసాల డ్రామాలు బట్టబయలు కావడంతో ప్రజల దృష్టిని మళ్లించడానికి సోకాల్డ్ సైకో ఫేకురెడ్డి చేసిన డైవర్షన్ డ్రామా అని వేరే చెప్పాలా?